ఈ పసుపు కొమ్ములు వచ్చేసి మన మిద్దె తోటలో అయితే పండించుకున్న పసుపు కొమ్ములు. ఈ పసుపు కొమ్ములతో నేను పసుపు అయితే తయారు చేస్తాను. ఇవి వచ్చేసి నేను ఈ పసుపు కొమ్ములు పెట్టుకున్నానండి. ఇవి చూపిస్తున్నాను చూడండి. ఇవి నేను గ్రో బ్యాగ్లో పెట్టుకున్న పసుపు కొమ్ములు. ఇంకా ఇవన్నీ అయితే దాని పక్కన వచ్చిన పిల్ల పసుపు కొమ్ములండి. ఈ ప్లేట్లోకి తీసుకున్నాను కదా ఈ చిన్న చిన్న పసుపు కొమ్ములు, ఇవి నేను నెక్స్ట్ మంత్ ఏప్రిల్ మేలో అయితే పెట్టుకుంటాను. ఏప్రిల్ మే నెలలో అయితే పెట్టుకొని జనవరి ఫిబ్రవరిలో అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను పసుపు తయారీ విధానం అయితే చూపిస్తున్నాను. నేను ఒక గిన్నెలో వాటర్ అయితే పోసుకొని మన దగ్గర తీసుకున్న హార్వెస్ట్ చేసుకున్న పసుపు కొమ్ములన్నీ ఇందులో వేసి ఇలా నాలుగైదు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. అవి ఉడికిన తర్వాత ఈ పసుపు కొమ్ములు చల్లారిన తర్వాత ఇలా అయితే సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఎండ పెట్టేసుకోవాలి. ఇలా రెండు మూడు రోజులు ఎండిపోతాయండి. ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది కదా, ఈ ఎండ ఎక్కువ ఉంది కాబట్టి తొందరగా అయితే ఎండిపోతాయి. ఇలా ఎండిపోయిన ఈ ఈ పసుపు కొమ్ములు ఇలా గ్రైండర్లో మిక్సీలో కానీ పట్టుకోవచ్చు. లేదు మీరు గిర్నీకి ఇస్తారు అనుకుంటే డైరెక్ట్గా అలానే పసుపు కొమ్ములు ఎండబెట్టేసి మనం గిర్నీకి కూడా ఇచ్చుకోవచ్చు. నేను కొన్ని క్వాంటిటీ నాకు వచ్చింది కాబట్టి నేను ఇలా ప్రతి ఒక్కటి మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. చూడండి, అంత పసుపు మొత్తం మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు జల్లించుకుంటున్నాను. చాలా బరకగా చాలా రఫ్గా ఉంది కాబట్టి ఒక టీ జల్లెడ ఉంటుంది కదా, దాంతో నేను ఇలా జల్లించుకుంటున్నాను. ఇంకా సన్నగా కావాలంటే ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో కూడా జల్లించుకోవచ్చు. ఇంతే అండి, ఈజీగా అయితే ఇలా పసుపు అయితే తయారు చేసుకోవచ్చు. మనం ఇంట్లో పండించుకున్న పసుపు కొమ్ములతో ఇలా పసుపు అయితే తయారు చేసుకోవచ్చు. ఈ పసుపును ఉడికించేటప్పుడు ఇలా పడుతున్నప్పుడు మిక్సీ పడుతున్నప్పుడు అయితే చాలా మంచి స్మెల్, ఘాటు స్మెల్ అయితే వచ్చిందండి. బయట మనం కొన్న పసుపు కన్నా ఈ పసుపు అయితే చాలా అయితే చాలా బాగుందండి. కలర్ అయితే అసలు పోవట్లేదు, మనం ఫేస్కి పెట్టుకున్నా బాగుంటుంది.